భక్తులు, జీవునికి అభిమానం ఉన్నది, ఆయనకు అభిమానము లేదు. ఇక్కడ అభిమానం అంటే సంగము అని. మహర్షి, అవును, సంగము కలవాడు గనకనే జీవుడు కర్మలు అనరుస్తాడు, ఫలం అనుభవిస్తాడు. ఫలం వాడు కో కోరినట్టుదే అయితే చాలా సంతోషం, కాకుంటే దుఃఖం. సుఖ దుఃఖాలకు సంగమ కారణం. అనాసక్తంగా పనులు జరిపితే అభిలాష ఉండదు.
ఓకేనా? చాలా సింపుల్గా చెప్పాడు ఆయన. జీవునకు అభిమానం ఉన్నది, ఇంతకుముందు మనం అనుకున్నాం. ఆయనకు, ఆయనకంటే పరమాత్మ ఆత్మకు అభిమానము లేదు. జీవుడికి అభిమానం ఉంటుంది. అభిమానం అనగా ఇక్కడ సంగం. సంఘం అంటే ఏంది? సంఘం అంటే ఈ డ్వాక్రా సంఘం కాదు నాయన, మళ్ళీ మీరు వాళ్ళకి పోయారు. సంఘం అంటే ఇప్పుడు ఒక వస్తువు తింటున్నాం మనం, ఈ పాప ఈ కార్ని తింటున్నాం, మొక్కజొన్న తింటే సూపర్గా ఉంది, దీన్ని ఏమంటాము? సంఘం. సంఘం సంఘం అంటే ఆ దాని టేస్ట్తో మనము మమేకం అయిపోయినాం. సంఘం అంటే అదే, దబ్బా సూపర్గా ఉంది, అంతటితో వదలం మనం. ఎక్కడ తెచ్చారు? అంతటితో వదలం. ఎంత? అమ్మో ఇన్ని తెచ్చారా? ఎవరు తెచ్చింది? ఒక నాలుగింటికి ఎత్తుకుపోతే బాగుండే, ఎంత దూరం పోతున్నది చూడది. దీన్ని సంఘం అంటారు. సంఘం అంటే అదేనండి, ఇంకేం కాదు. సంఘం అంటే కలయికే కాదు, ఇదే. లేదంటే ఇంకొక రివర్స్లో పో, ఎవరు తెచ్చారు ఇది? బే సరిగానే లేదు. ఇది కూడా ఏందది? సంఘం, బాగానే లేదు బే. అయినా కూడా దీన్ని ఇంత డబ్బులు పెట్టుకున్నారా? ఎక్కువ నా ఎత్తి పారేపోండి, ఎంత దూరం పోతుంటుంది అది. కాబట్టి ఏ వస్తువుతో అయినా సంఘం, ఏనా సంఘం ఉండింది అనుకోండి అంటే అభిమానం. సంఘం అంటే అభిమానం, కలయిక ఉంటే అప్పుడు ఖచ్చితంగా మనకు ఏమొస్తుంది నాయనా? సుఖ దుఃఖాలు. సంఘము కలవాడు గనకనే జీవుడు కర్మలో నిరిస్తాడు. కర్మ చేయాల్సింది తప్పదు. కర్మలు ఎలా చేయమని చెప్పారు నాయన? అదే కర్మ సన్యాస యోగం. కర్మలు చేయి, ఫలితం ఆశించబాక, అంతే, ఫినిష్, జ్ఞాని అయిపోయినావు, అంతేనండి. సింపుల్ లాజిక్లో చెప్పారు కృష్ణుడు. కర్మలు వదిలేసి సన్యాసులాగా ఎర్రగొడ్డలు వేసుకుని పొమ్మని చెప్పలేనా? నీ పని నువ్వు చెయ్యి, అది నేను చూసుకుంటా, ఫలితాలు నాకు వదిలేసి.
మనం అలా చెయ్యం. ఇప్పుడు బాగా ఆలోచించండి, ఒక వ్యాపారం చేసే వ్యక్తి ఫలితాలను ముందుగా ఆశించే చేస్తాడా, లేదా కర్మ చేస్తా పోదాము ఫలితాలు వస్తే రాని అనుకుంటాడా? అమ్మో, ముందుగా దాన్ని ప్లానింగ్ చేసుకొని ఎంత బిజినెస్ చేయాలి, ఎలా చేయాలి, దీన్ని ఎక్కడ అదెక్కడ అన్ని ప్లానింగ్ లేకపోతే ఆయన వ్యాపారం చేస్తాడా? ఇప్పుడు కృష్ణుడు చెప్పిన భగవద్గీత ఇంప్లిమెంట్ అయిందా? లేదు. ఎందుకు కాలేదు? వీడు ముందుగా ఫలితాల గురించి ఆలోచన చేసి పెట్టున్నాడు. అర్థమైందా? అర్థమైందానా? కాబట్టి ఏ రైతైనా సరే, ఏ కృషివలుడైనా సరే ఆ పైరు నాటి ఆలోచిస్తాడు మొత్తం ఎన్ని బస్తాలు వస్తాయి, ఎంత వస్తుంది, ఎలా చేయాలి, దీని ప్లానింగ్ ఏమి. అలా ముందుగా ఫలితాలను ఆశించే జీవుడు ఏ పనైనా చేస్తున్నాడు. కాబట్టి కర్మణ్యేవాధికారస్తే మా ఫలేసు కదాచన మా కర్మ ఫలహేతుర్భూహు మాతే సంగోస్త కర్మని అనేది మనలాంటి వ్యక్తుల విషయంలో అర్థం కావడం లేదు. ఫలితాన్ని ముందుగా ఆశించి ఎక్స్పెక్ట్ చేస్తే మనము ఏ పనినైనా చేస్తున్నాం కదా. మరి మరి భగవాన్ ఏమంటున్నాడు? ఏ కర్మతో అయినా నువ్వు సంగమించవద్దయా. జీవుడు కర్మ చేస్తున్నాడు అని అంటే ఏమని అర్థం? సంగము గలవాడు కనుకనే. లేకపోతే గమ్మన ఊరకే ఉండొచ్చు కదా, ఊరక ఉండమని కదా భగవాన్ చెప్పింది. అయ్యో కాస్తుంది ఏనా, ఒక పది బస్తాలు పండించుకున్నాం, హాయిగా తింటాం, ఏదో పిల్లలకు సరిపోయేట్టు ఏదో జరుగుతూ ఉన్నాయి కార్యక్రమం, సింపుల్గా ఉండొచ్చు కదా నాయనా. ఒక్కొక్క మనిషికి పది కోట్లు ఇరవై కోట్లు అవసరమా? అందరితో వదిలినారా? లక్షల కోట్లండి. వీళ్ళందరినీ ఏం చేయాలా? అంత అవసరం అండి? కాబట్టి ఆ ఫలం వాడు కోరినట్టుగా అయితే చాలా సంతోషం. మన జీవుడు అనుకున్నట్టుగా ఫలం వస్తే చాలా సంతోషం. అనుకోకుండా వీడికి ఇష్టం లేకుండా జరిగితే దుఃఖం. సుఖ దుఃఖాలకు సంగమే కారణం. సుఖము దుఃఖము అనేటివి లేవురా నాన్న, వేరుగా లేవు. అవి ఎక్కడున్నాయి? మనలోనే ఉన్నాయి. మనలో అంటే జీవుడిలోనా ఆత్మలోనా? ఆత్మలో లేవు, జీవుల్లో. ఆత్మలో అవన్నీ ఉండవు. అది పరిశుద్ధమైన కాంతి, ఆ చైతన్యం దానికి ఏమీ అంటదు. ఈ ఆ లైట్ చేత ఏర్పడుతున్నటువంటి ఇది ఉందే మనసు, జీవుడు, దీనిలో ఉన్నాయి అన్ని. దీనిలో సుఖ దుఃఖాలు. అర్థమైందా? కాబట్టి సుఖ దుఃఖములు అన్నటువంటివి అబద్ధాలా నిజమా? అబద్ధాలు కదా. మళ్ళా ఐదుకి ఏడుస్తున్నామే, అబద్ధాలకు మనం ఏడుస్తున్నాం.
బాగానే సాగు.
ఆ కాబట్టి సుఖ దుఃఖములకు సంగం కారణం. ఏనన్నా ఇప్పుడు ఈ ఈ సంఘం లేకపోతే ఇబ్బంది లేదండి. కొడుకు మన మీద తిరగబడ్డాడు. ఇప్పుడు కొడుకును గురించి మీరు పరిశీలన చేయండి, మనం పరిశీలన చేయము. కొడుకు ఆత్మ మనసా? ఆలోచించండి. మనసు. కొడుకు ఆత్మ కాదు కదండి, వాడు జీవుడు కదా, ప్రకృతి కదా. కాబట్టి కొడుకు మనసు. మనసు అబద్ధ, సుఖ దుఃఖాలు ఉండే దేనిలో? మనసులో. సుఖ దుఃఖాలు అబద్ధాలా నిజాలా? అబద్ధం. అబద్ధం మనల్ని తిట్టింది, బాధ ఏముంది? Simple logic. ఇక అది లేదనుకోండి, ఎట్లా సాకి నేను, ఎట్లా పట్టాను, నాలుగు రోజులు కూడా పస్తుంది సాకి నేనే, ఇంకా ఈ ఇబ్బందుల్లో పడి చచ్చిపోతాడండి. మనందరం బతకడానికి ఎంత సులభంగా ఉందండి సిద్ధాంతం. ఎవరు కొడుకు ఎవరు, భార్య ఎవరు, భర్త ఎవరు, ఏనన్నా భార్యాభర్తలు కూడా అంత ఉడకాస్ ఏనన్నా మనసే. భార్యకు భర్త మనసే, భర్తకు భార్య కూడా మనసే. మరి మనసు అబద్ధాలు పుట్ట. నీ కలలో ఒక వ్యక్తి వచ్చి నిన్ను నానాగాబరగా తిట్టాడండి, తెల్లవారు ఓని ఏడుస్తావా లేచా? ఆ కళ ఎందుకు? అది అబద్ధం కాబట్టి. ఇది నీ జాగృతిలో అబద్ధం, అది కలలో అబద్ధం. సింపుల్ లాజిక్ అంతే. అబద్ధమేనండి, జరుగుతున్నదంతా అబద్ధమేనండి. అబద్ధం అంటే బద్ధం కానిది, నిజం కానిది. ఏమండి ఇప్పుడు అర్థమైపోయిందా? ఇక కొడుకు మనల్ని చూడలేదు, మనమేం తిరగబడుతున్నాడు, ఏనైనా బతేనైనా ఇప్పుడు మనం ఏమైనా బాధపడచ్చా? లేదు. ఎందుకు? అబద్ధం. కోడలు మనల్ని చూడలేదు, అబద్ధం. ఫినిష్. అబద్ధం. అది అబద్ధం వాళ్ళలో ఉంది, మనకేముంది మరి? నిజమేమిటి? నీ ఆత్మ. ఏనాను? కాబట్టి అలాంటి విషయాన్ని చెప్తున్నాడు భగవాన్. సుఖ దుఃఖాలకు సంగం కారణం. అందుకని తుకారామ మాట ఏమని, సుఖ దుఃఖాలకు నిలయం దేహం, ఈ దేహముపై ఎందుకు మోహం. సుఖ దుఃఖాలకు నిలయం దేహం, ఈ దేహముపై ఎందుకు మోహం. అహం విడిచితే ఆనందముర, అన్నిట మిన్న అనురాగముర, శ్యామ సుందరా ప్రేమ మందిరా, నీ నామమే వీణుల విందురా, నీ నామమే వీణుల విందుమురా, శ్యామ సుందరా ప్రేమ మందిరా. ఎంత బాగా. సాధన చేయమురా నరుడా సాధ్యము కానిది లేదురా, సాధన చేయమురా నరుడా సాధ్యము కానిది లేదురా, అలవాటైతే విషమే అయినా హాయిగా త్రాగుట సాధ్యమురా, హాయిగా త్రాగుట సాధ్యమురా, సాధన చేయమురా నరుడా సాధ్యము కానిది లేదురా. ఎంత బాగా. ఏనన్నా సుఖ దుఃఖాలకు నిలయం దేహం. దేహం అంటే ఏమనుకున్నాం? ఆ మనసా, జీవుడా, ఆత్మ అండి? ఇది అబద్ధమా నిజం అండి? అబద్ధం. దేహము అబద్ధమే, మనసు అబద్ధమే, ప్రపంచం అబద్ధమే, అన్ని అబద్ధాలే కదా. నిజమేది? ఆత్మ. కానీ అబద్ధంలో కొడుకు నిన్ను చూడలా. ఏమండి ఇప్పుడు అర్థమైందా? కొడుకు నిన్ను చూడలా, నువ్వు కన్ను పెంచి చేసావు అన్నావు. ఎప్పుడు నేను కన్నాను, నేను పెంచాను, నేను పోషించాను అనుకోవడం ఏమంటున్నాడు రమణ భగవాన్లో? సంగం. అహమే, అహంలో నుంచి పుట్టినోళ్లే. ఆయన పేరు పెట్టింది ఏంటంటే సంగం. నువ్వు సంగం అయినావు ఆయనతో అంటే ఏమని? నా కొడుకుని నేను సాకుతుండా, నేను మళ్ళీ ముసలోడు అయిన తర్వాత వీడు నన్ను చూడాలా. బేరం ఇచ్చిపుచ్చుకుంటున్నావు కాబట్టి బాధ. సంఘం లేదు. ఏంది వీడు పుట్టాడు, వీడిని సాకాలి, వీడిని వదిలేయాలి, అంతే నా పని అయిపోయింది. ఇప్పుడు వాడు చూసినా చూడకపోయినా మనకు బాధే లేదు, సంఘం లేదు. ఏమండి, బస్సులో ప్రయాణికుల్లాగా అందరం ఎక్కాము. ఆ బస్సులో ఎవరో ఒక వ్యక్తి ఏడుస్తా ఉన్నాడు, బాధపడుతున్నాడు. నువ్వేదో వీలుంటే నువ్వు ఏదో ఓదారుస్తావు, లేకపోతే నువ్వు దిగేస్తావే కానీ నువ్వు కూడా ఇంటికి వచ్చోని ఏడుస్తావు ఆ వ్యక్తిని గురించే. ఎందుకు? సంఘం లేదు, ఆయన ఎవరో నీకు తెలియదు. ఆ బస్సులో ప్రయాణించే ప్రయాణికులు మాదిరిగా మన పిల్లలు, మన సంసారం వాళ్ళను కూడా నువ్వు భావిస్తే దుఃఖమేలే. ఇప్పుడు అర్థమైందండి? అందుకని రగ భగవాన్ ఏమంటున్నాడు? జీవుడి యొక్క దుఃఖానికి కారణం ఏమిటి? సంగం, కలయిక. ఏనన్నా అర్థమైందా? కాబట్టి దాన్ని వదిలేసావో, అనాసక్తంగా పనులు జరిపితే ఫలాభిలాష ఉండదు. అనాసక్తంగా, ఆసక్తి జరుగుతూ ఉన్నాయి. ఏ సంసారాలు చేయొద్దని అల్ల ఆయన కూడా ఏదో జరిపాం, మానవులం కదా, ప్రకృతి పరంగా పుట్టాం, పెళ్లి చేసుకున్నాం, ఓకే అయిపోయింది, అంతా జరిగిపోయింది. ప్రేమలు లేదని కదండి, ప్రేమలు ఉంటాయి, కానీ అనాసక్తుడుగా ఉండాలి. ఎలా? ఏది జరిగినా ఓకే, ఫలాభిలాష లేదు మనకు. ఏనన్నా అప్పుడు ఏం తీసుకున్నా మనకు ఇబ్బంది ఉండదయా. అనాసక్తుడవై ఉండిపో అని భగవాన్ మనకు సెలవిచ్చాడు. అంతటితో మనం ఈ భాషణను ఆపిచేద్దాం.